ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి. మైనింగ్లు చేసుకుంటూ రాజకీయాలు చేస్తూ ప్రజల సమస్యల మీద పోరాడే వ్యక్తి మీరు కూడా అన్నారు. అటువంటి వ్యక్తి ఈరోజు చీరలు మడత పెట్టుకుంటూ ఉంటున్నారు అనేది ఒక వాదన వినిపిస్తుంది.
ఏ ఏం జేసీ గారు చేయట్లేదు?
దాని గురించి ఏమన్నా క్లారిటీ ఇస్తారు?
నేనేవండి, నా స్థాయి అంతా. పెద్ద పెద్దవాళ్ళు రాజకీయ నాయకులకి టెక్స్టైల్ బిజినెస్లో ఉన్నారు.
అంటే ప్రమోషన్స్లో భాగంగా మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా.
నేను చేసి చేస్తానండి, నా ఇష్టం. ప్రమోషన్ చేస్తాను, నా ఇష్టం, నా బిజినెస్ నేను చేస్తాను. ఇంకా చాలా యాడ్స్ చేస్తాను, చాలా డిజైన్స్ చేస్తాం,
అదే ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే నియోజకవర్గంలో యాక్టివ్గా ఉండే వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇలా ఇలా యాడ్స్ చీరల విషయంలో చేయటం ఇదన్నా చేస్తున్నారు కదా అనేది చాలామంది మీకు సంబంధించిన వాళ్ళే వాదిస్తున్న వాదన ఇది.
ఉంటాము, చేస్తాను. బిజినెస్ అండి, నా ఇష్టం అండి. మైన్స్ అంటే ఏంటి అండి? బిజినెస్ని తక్కువ అంచనా వేసి మాట్లాడద్దు ఎప్పుడు కూడా. ఎవడో చేతగానాడు దిక్కుమాలినాడు ఎవడో మాట్లాడచ్చు. నేను మైన్ మైన్స్ చేశానంటే రాళ్ళు కొట్టుకోవటం, రాళ్ళు కొట్టుకోవడం అని కింద పదం మార్చొచ్చు దాన్ని, it's mines. దీన్ని కూడా టెక్స్టైల్ అండ్ జ్యువెలరీ, దీన్ని మేము చెయ్యాలని రంగంలోకి వచ్చాం. ఇక్కడ మడతెట్టుకోవడానికి రాలే, మడతేసేయడానికి వచ్చాను, గుర్తుంచుకోండి. ఎవడెవడైనా విమర్శించి ఇలాంటి పిచ్చి మాట్లాడితే మాత్రం చూపెడతాను కదా.
ఎలా అండి అంటే మడతేయటం అంటే ఎలా చేయగలరు అంటే లైక్
ఎన్నికి రానియండి, ఇరవై తొమ్మిది రానియండి సార్. ఇరవై తొమ్మిది వస్తే నా మడత పెట్టడం ఏంటో, నా మడత ఎలాంటి ప్రమాదాలకు దారితీస్తుందో, నేను పెట్టే మడత శ్రీకాకుళం జిల్లాలో ఎవడెవడి గుండెలు వణికిస్తాయో చూద్దాం.
ఎవరు సపోర్ట్ ఉంది దువ్వాడకి?
నేనే నేనే నాకెవడొద్దు, నేనే.
ఏదో ఒక పార్టీ సపోర్ట్ అన్నా ఉండాలి. ఇప్పుడు మీ వర్గం కొంత కొంతమంది ఉంటారండి.
Srinivas is the brand, Duvvada Srinivas is the brand.
ఇక్కడ ఒక చిన్న పాయింట్, మీ వర్గం కొంతమంది ఉంటారు, ఆ కొంతమందితోనే మీరు హిస్టరీ క్రియేట్ చేయాలంటే ఎలా చేయగలరు అనేది ఒక క్వశ్చన్.
మరి పాదయాత్ర చేశాను కదా ధర్మానికి ఎగనెస్ట్గా, ఉద్యమం చేశాను కదా, నేను ఒక్కడనే కదా, ప్రజలతో, సామాన్య ప్రజలతో కలిపి చేశాను. ఎవరు లీడర్ లేడు నా వెనక, all the leaders plant support, ఒకే ఒక్క లీడర్ ప్రజల సపోర్ట్ తో థర్మల్ పవర్ ప్లాంట్ని తరిమి కొట్టాం. పాదయాత్ర ఫొటోస్ పంపిస్తా చూడండి, నేను ఒక్కడనే చేశాను against the government and Dharmana Prasad. ఇప్పుడే ఉంది నాకు, ఇప్పుడు ఎంత పని నాకు.
సో మీ ప్రత్యర్థి Dharmana ప్రసాదే కానీ ఇంకెవరు లేరంట.
ఎస్, Dharmana ప్రసాద్ అండ్ కృష్ణదాస్ వీళ్ళు ద్రోహులు, పార్టీ ద్రోహులు, వాళ్లే నా శత్రువులు.
అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు మీ ప్రత్యర్థులు కాదు, మీ సొంత పార్టీలో ఉన్న వాళ్ళే ప్రత్యర్థులు.
అచ్చెన్నాయుడు అలాగే శాశ్వత శాశ్వత అచ్చ సార్, అచ్చెన్నాయుడు నా శాశ్వత శత్రువు సార్, పర్మనెంట్.
పర్మనెంట్ ఆయన. ఓకే.
అచ్చెన్నాయుడితో చేతులు కలిపేవాడు కూడా నాకు శాశ్వత శత్రువు సార్. నా క్లారిటీగా మీరు అర్థం చేసుకోవాలి. నా శత్రువు నాకు ఒకడున్నాడు అచ్చెన్నాయుడు. ఆ అచ్చెన్నాయుడితో చేతులు కలిపాడు Dharmana ప్రసాద్. మరి ఇతడు శత్రువు అవుతాడా లేదా? నేను అందరి గురించి మాట్లాడలే, అందరి గురించి మాట్లాడలే.
శత్రువు శత్రువు మిత్రుడు కాబట్టి మీకు శత్రువా?
జిల్లాలో చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళెవరి గురించి మాట్లాడలే, ఈ ఒక్క Dharmana ప్రసాద్ గురించే మాట్లాడుతున్నా. వాడితో చేతులు కలిపాడు కాబట్టి.
ఈ పేరాడ తిలక్తో మీకున్న భేదాభిప్రాయాలు ఏంటండి?
వాడెవడండి సార్, వాడి గురించి మాట్లాడండి.
అదేంటండి ఇప్పుడు పార్టీలో మెయిన్ రోల్ ప్లే
ఆడగా వదిలే, ఎవడు ఆడొక లఫుట్ గడు, ఆడి గురించి మాట్లాడవలసిన అవసరం లేదు నాకు.
ఎక్కడ ఎక్కడ అసలు ఎటువంటి భేదాభిప్రాయాలు ఉన్నాయి?
వాడి గురించి మాట్లాడితే నేను నా తాలూకు జీవిత చరిత్ర అంతా కూడా నా ఓపెన్ ఆడొక వాడొక లఫుట్, వాడి గురించి మాట్లాడడానికి ఏమీ లేదు, జీరో, బిగ్ జీరో.
ఇప్పుడు అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఏదన్నా ఉంటే క్లారిటీ ఇస్తారనే ఒక ఉద్దేశంతో అడుగుతున్నాను. ఓకే, మరి ఎదిగారు కదా నియోజకవర్గంలో.
వాడి గురించి ఏముంది మాట్లాడితే? వస్తే ఏమొస్తాయండి? నేను నా నుంచి నీ ఇన్ఛార్జ్ అయిపోయినాడా? నన్ను తీసేసి కానీ ఇన్ఛార్జ్ ఇచ్చారేంటి? నా ఇంటి గొడవల వల్ల నేనే స్వయంగా ఒప్పుకుంటే ఇప్పుడు పార్టీ కార్యక్రమాలు నేను చేయలేకపోతున్నాను నేనే ఒప్పుకుని నేనే పక్కకు తప్పుకున్నాను. ఇది ఈ స్టేట్మెంట్ని మీరు రికార్డ్ చేసుకోవాలి.
సో గెంటే లేదు, మీరు పక్క తప్పుకున్నారు.
ఇన్ఛార్జిగా ఇన్ఛార్జిగా ఇప్పుడు నేను బాధ్యతలు నిర్వహించడం కష్టం. గవర్న ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత నా ఇంటి కష్టాలు చాలా ఉన్నాయి, దయచేసి నన్ను కొద్ది రోజులు నాకు రిలాక్స్ చేయండి అని పార్టీ నేను కోరాను.
అదేందండి అంటే వీళ్ళే తీసేశారని చెప్పి చెప్తున్నారు. మీరు ఎందుకు అది ఆ రో ఆ టైంలో మీరు ఎందుకు ప్రజలకు చెప్పలేకపోయారు?
లే లే అలా తీయాలనుకో సార్, అలా తీయాలి అనుకుంటే వెంటనే తీసుండేవారు. తీయలేదే, ఎన్ని రోజుల తర్వాత తీశారు? గొడవ అయిపోయిన తర్వాత తీశారు. అలా సస్పెండ్ చేయాలనుకుంటే ఆ రోజే చేసి ఉండేవారు, అప్పుడు చేయలేదు, ఎనిమిది నెలల తర్వాత చేశారు. ఎందుకు ఇంత లేట్ చేశారు? నిజంగా అదే కారణం అయితే ఆ ఆ సందర్భంలో నా ఇష్టం అండి, వేస్తాను, తప్పే ఉంది,
మీరు వేసిన డ్యాన్సుల వల్ల లేట్ చేశారనేది అదే కదా ఇప్పుడు వస్తున్న పాయింటే అది, అందుకోసం మాట్లాడుతున్నాను నేను.
నా ఇష్టం. ఏ మనిషి ఏ మినిస్టర్ వేయట్లేదు డ్యాన్సులు, ఎవరు వేయలేదు. ఎంతమంది పేర్లు చెప్తే బాగోదు, అంతమంది అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అంటే ఎక్కడైనా చేసుకున్నా కూడా
మా నేనేమి రోడ్ల మీద వేయలేదు, లేకపోతే ఏదో బయట ఫంక్షన్స్ లేదు.
అంత ఓపెన్గా చేయరు కదా అనేది, ఎవరైనా చేసినా లోపల లోపల చేసుకుంటారు.
మా ఇంటి ఫంక్షన్, మా ఇంటి ఫంక్షన్ సంగీత్లో వేసాం, వేస్తాం, ఇంకా చేస్తాం. ఇదేమైనా రిస్ట్రిక్షనా? ఇదేమైనా చట్టమా? ఇదేమైనా ఉందా GO?
Yeah, చట్టం అంటే గుర్తొచ్చింది, అడల్టరీ మీద మీ ఒపీనియన్ ఏంటండి?
అడల్టరీ there is no, అదే తప్పేం కాదు, ఇది అడల్టరీ కూడా కాదు. ఎవడు చెప్పాడు మాది అడల్టరీ అని?
అడల్టరీ మీద మీ ఒపీనియన్?
అడల్టరీ అడల్టరీ అని సుప్రీంకోర్టు చెప్పింది కదండి. Four ninety eight section section తీసే తీస్తారు కదా, సెక్షన్నే తీసేసి పడేసినారు.
Four ninety seven I P C. Okay sir, yes sir. సెక్షన్ని తీసేసి పడించింది రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున.
Women is women is not an asset of man.
Yes of course.
ఒక మహిళ అన్నది భర్త తాలూ ఒక పురుషుడి యొక్క ఆస్తి కాదు. ఒక మహిళ ఎలాగైనా ఉండొచ్చు, తన ఇష్టానుసారం తన ఇష్టాను ప్రకారం బ్రతకొచ్చు అని సుప్రీంకోర్టు చంద్రచూడు.
ఒకవేళ అదే అడల్టరీ చట్టం ఇప్పుడు అమల్లో ఉన్నట్టయితే Duvvada Srinivas పరిస్థితి ఏంటి అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
లేదు, లేనిది ఎందుకు? No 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 లేని దాని గురించి చర్చించడం కోర్టును ధిక్కరించినట్టు అవుతుంది.
అలా కాదు, ఒకవేళ ఉన్నట్టయితే ఏం చెప్తారు, మీ పరిస్థితి ఏంటి?
నో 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 వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. మన కోర్టు దాన్ని ఈ పరిణామాలన్నీ ఆలోచించి కోర్టు ఆ సెక్షన్ తీసేసింది. తీసేసినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళటం అంటే కోర్టు చర్చల్ని, కోర్టు తాలూకా చర్యల్ని మనం ప్రశ్నించడం.
విశ్లేషించుకోవాలి కదండి, వెనక్కి వెళ్ళటం అనరు దాన్ని, విశ్లేషించుకోవటం అంటారు.
No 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 చట్టం లేనప్పుడు మనం ఎందుకు విశ్లేషించుకోవాలండి?
అదేంటండి చట్టం తీసుకొచ్చారంటే ఖచ్చితంగా అది త్రి త్రిసభ్య ధర్మాసనం దాన్ని రద్దు చేసింది.
చట్టం లేదు, చట్టం లేదు కదా,
Okay, I agree with you.
రద్దు చేసేసారండి. రద్దు చేసేసినప్పుడు రద్దు గురించే మాట్లాడాలి.
రద్దు చేసిన దానికి కారణాలు కూడా విశ్లేషించుకుంటారు, అప్పుడు ఎందుకుంది అనే కారణాలు కూడా విశ్లేషించుకుంటారు.
అదే కారణం మీకు చెప్పాను కదా, కారణం చెప్పాను కదా. ఒక స్త్రీ అన్నది పురుషుడి యొక్క ఆస్తి కాదు.
అది ఓకే, అది ఓకే, నేను అగ్రి, నేను అగ్రి దానికి.
అందుకే అందుకే ఆ చట్టాన్ని
రెండు వేల పద్దెనిమిది అది తీసేశారు. ఒకవేళ అడల్టరీ చట్టం ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటే Duvvada Srinivas పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఏంటి నాకు మీ ప్రశ్న కాడ ఇష్టప నాకు ప్రశ్న ఇష్టపట్ల.
ఇప్పుడు ఈ ఈ ఈ స్వతంత్రం ఉండేది ఆయనకి?
ఈ భారతదేశంలో విపరీతమైనటువంటి సందర్భాల్లో మహిళల స్వేచ్ఛకు భంగం కలిగింది కాబట్టి, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి, ఆ ఇబ్బందుల్లో చాలామంది స్త్రీలు స్వేచ్ఛను కోల్పోతున్నారు కాబట్టి, అలాగే భర్తలు కూడా స్వేచ్ఛను కోల్పోతున్నారు కాబట్టి ఈ చట్టం వల్ల ప్రయోజనం లేదు. ఈ చట్టాన్ని మారుతున్న రోజులు బట్టి, మారుతున్న పరిస్థితులను బట్టి బట్టి స్థితిగతులను బట్టి ఈ చట్టాన్ని తీసేయాలని త్రిసభ్య కమిటీ, అందులో జస్టిస్ చంద్రచూడ్ గారు బాగా దీన్ని పరిశీలించి అద్భుతమైనటువంటి నరేషన్ ఇచ్చి దాన్ని రద్దు చేశారు.
చేశారు.
అయితే
ఒకవేళ.